తెలుగుదేశం పార్టీ mahanadu కు ప్రారంభం ముందే jr ntr mahanadu కు వస్తున్నాడంటూ ఒక ప్రచారం మొదలైంది. ఆ తర్వాత వస్తాడా రాడా అంటూ కొన్ని చర్చలు మొదలయ్యాయి. అసలు జూనియర్ ఎన్టీఆర్ను mahanadu కు ఆహ్వానించారా? jr ntr mahanadu కు ఎందుకు రాలేదు? తెలుగుదేశం పార్టీ mahanadu సందర్భంగా ఇలాంటి చర్చలు ప్రస్తుతం నడుస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ను తెలుగుదేశం పార్టీ కనుక ఆహ్వానించి ఉంటే ఇప్పటికే తన అనుకూల మీడియాలో లీకులు ఇచ్చేది, తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్ను mahanadu కు ఆహ్వానించింది అని. కానీ ఎక్కడా కూడా ఆ లీకులు రాలేదంటే తెలుగుదేశం పార్టీ mahanadu కు జూనియర్ ఎన్టీఆర్ను ఆహ్వానించలేదు, అందుకే jr ntr రాలేదు అన్నది విశ్లేషకుల అభిప్రాయం. జూనియర్ ఎన్టీఆర్ను కనుక ఆహ్వానిస్తే mahanadu లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా jr ntr మారిపోతాడు. అప్పుడు నారా లోకేష్ jr ntr ముందు తేలిపోతాడు. నారా లోకేష్ని ఇప్పటికే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తారు అంటూ ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ను కనుక mahanadu కు ఆహ్వానిస్తే mahanadu లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జూనియర్ ఎన్టీఆర్కు పగ్గాలు అప్పగించాలని నినాదాలు చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితులు వస్తే అదే వేదిక మీద ఉన్నటువంటి నారా లోకేష్ jr ntr ముందు తేలిపోతాడు. నారా లోకేష్ రాజకీయ భవితవ్యం ఇబ్బందుల్లో పడుతుంది, కార్యకర్తలకు రాంగ్ మెసేజ్ వెళ్తుంది అన్న ఒక ఆలోచనతో జూనియర్ ఎన్టీఆర్ను ఈ mahanadu కాదు కదా, ఇంతకు ముందు చాలా సంవత్సరాల నుంచే దూరం పెడుతూ వస్తున్నారన్నది విశ్లేషకుల అభిప్రాయం. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ను తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినర్గా నియమించింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి అఖండ మెజారిటీతో గెలిచారు, యూపీఏ ప్రభుత్వం వచ్చింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో జూనియర్ ఎన్టీఆర్ను స్టార్ క్యాంపెయినర్గా ఆ రోజు ఉపయోగించుకుంది. ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రచారం చేయించింది. కానీ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఫలితాలను కూడా చూసాం. ఆ తర్వాత ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ఈనాడు లాంటి పత్రికలో, తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలో jr ntr ప్రచారం చేసినటువంటి నియోజకవర్గాల లెక్కలు అంటే ఫలితాలు, అక్కడ ఫలితం ఏ విధంగా వచ్చిందో ఆ పత్రికలో ప్రచురించడం జరిగింది. అంటే jr ntr ప్రచారం ప్రచారం చేసిన చోటు కూడా ఓడిపోయాము అంటే jr ntr ప్రభావం పెద్దగా లేదు అని చెప్పడానికి ఆ రోజే రెండు వేల తొమ్మిదిలోనే ఈనాడు పత్రిక ప్రయత్నించినటువంటి సందర్భం. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ను క్రమక్రమంగా తెలుగుదేశం పార్టీ అధినేత కుటుంబ సభ్యులకు దూరం చేశారు, తెలుగుదేశం పార్టీకి దూరం చేశారు. కుటుంబ కార్యక్రమాలకు కూడా జూనియర్ ఎన్టీఆర్ను ఆహ్వానించినటువంటి పరిస్థితి లేదు. ఈ విషయం చాలామంది మాట్లాడారు. జూనియర్ ఎన్టీఆర్ను ఎప్పుడైతే దూరం పెడుతూ వచ్చారో jr ntr కూడా అదే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీతోనూ మిగిలిన కుటుంబ సభ్యులతోనూ. అలాంటప్పుడు నారా లోకేష్ను ఎప్పుడైతే రాజకీయ వారసుడుగా ప్రకటించాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారో ఆ రోజు నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ను దూరం పెడుతూ వచ్చారు వ్యూహాత్మకంగా. బాలకృష్ణ కూతుర్ని చేసుకున్నాడు కాబట్టి, బాలకృష్ణ అల్లుడు కాబట్టి బాలకృష్ణకు ఎలాంటి ఇబ్బంది లేదు నారా లోకేష్ తర్వాతి వారసుడు కావడం తెలుగుదేశం పార్టీకి. జూనియర్ ఎన్టీఆర్కు ఉన్నటువంటి స్టామినా, ప్రజల్లో ఉన్నటువంటి క్రేజు నారా లోకేష్తో పోలిస్తే వంద రెట్లు అధికంగా ఉంటుంది. నారా లోకేష్ను జూనియర్ ఎన్టీఆర్ను పక్క పక్కన నిలబెడితే నారా లోకేష్ తేలిపోతాడు జూనియర్ ఎన్టీఆర్ ముందు. ఇలాంటి పరిస్థితుల్లో వ్యూహాత్మకంగా చంద్రబాబు నారా లోకేష్ను భవిష్యత్ రాజకీయ వారసుడుగా నిర్ణయించేందుకు జూనియర్ ఎన్టీఆర్ను కావాలని దూరం పెడుతూ వచ్చారు. హరికృష్ణ మరణం తర్వాత అది ఇంకా ఎక్కువైంది. ఇలాంటి పరిస్థితుల్లో జూనియర్ ఎన్టీఆర్ను ఎలా ఆహ్వానిస్తారు అన్నది ఒక విశ్లేషణ. నందమూరి జానకిరామ్ కుమారుడు సినిమా ఫంక్షన్ కూడా, ఓపెనింగ్ ఫంక్షన్ కూడా జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా హాజరు కాలేదు. కేవలం కళ్యాణ్ రామ్ వాళ్ళ అమ్మ మాత్రమే హాజరైనటువంటి పరిస్థితి. వైవిఎస్ చౌదరిని ఈ సినిమాకు సంబంధించి ప్రెస్ మీట్లో ఒక రిపోర్టర్ జూనియర్ ఎన్టీఆర్కు కళ్యాణ్ రామ్ కూడా ఈ కథ తెలుసా అని అడిగినందుకు వైవిఎస్ చౌదరి ఆ రిపోర్టర్ మీద తీవ్రమైనటువంటి అసహనం వ్యక్తం చేసినటువంటి విషయాన్ని చూసాం. అంటే దీన్ని బట్టి చూస్తే ఎన్టీఆర్ ఫ్యామిలీ మొత్తం కూడా ఒకవైపు ఉంటే జూనియర్ ఎన్టీఆర్ ఒకవైపు ఉన్నటువంటి పరిస్థితి, కేవలం కళ్యాణ్ రామ్ మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ వైపు ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితులలో జూనియర్ ఎన్టీఆర్ ఎప్పటికైనా నారా లోకేష్కు ఇబ్బందికరంగా మారుతాడు. నారా లోకేష్ శక్తియుక్తులు, నారా లోకేష్ ఇమేజు ప్రజలందరికీ తెలిసిందే. గత పదేళ్ళుగా చూస్తున్నారు రాష్ట్ర ప్రజలు నారా లోకేష్ పర్ఫార్మెన్స్ని. ఏదో మొన్న గాలిలో గెలిచారు కానీ గత ఎన్నికల్లో సొంత నియోజకవర్గంలో కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి నారా లోకేష్ది. ఇలాంటి నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ను కనుక mahanadu కు పిలిస్తే నారా లోకేష్కు రాజకీయంగా ఇబ్బంది అవుతుంది కాబట్టి, మరో పవర్ సెంటర్గా జూనియర్ ఎన్టీఆర్ మారుతాడు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ను పిలవలేదు అన్నది విశ్లేషకుల అభిప్రాయం. కొన్ని సంవత్సరాల ముందే వ్యూహాత్మకంగా దూరం పెట్టినటువంటి జూనియర్ ఎన్టీఆర్ను ఈ mahanadu కు ఎలా పిలుస్తారు, ఎందుకు పిలుస్తారు అన్నది ప్రశ్న. క్లియర్గా కనిపిస్తుంది జూనియర్ ఎన్టీఆర్ను ఎంత వ్యూహాత్మకంగా దూరం పెడుతూ వచ్చారో.
రాజకీయంగా నారా చంద్రబాబు నాయుడుకు ఇబ్బంది అవుతుంది కాబట్టి, తన వారసుడికి ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుంది కాబట్టి చంద్రబాబు ప్రక్కా ప్రణాళికతోనే జూనియర్ ఎన్టీఆర్ను దూరం పెడుతూ వచ్చాడు. ఆ రోజు ఏ విధంగా అయితే సీనియర్ ఎన్టీఆర్ నుంచి అధికారం లాక్కున్నారో, ఏ విధంగా అయితే కుటుంబ సభ్యులందరినీ ఏకం చేసి తన కుయుక్తులతో జూ సీనియర్ ఎన్టీఆర్ను అధికారం నుంచి దించి ఆ సింహాసనాన్ని లాక్కున్నారో, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ను ఇటువైపు రానివ్వకుండా వ్యూహాత్మకంగా దూరం పెడుతున్నారు. కొన్ని సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ పైన అదే పనిగిన మాటలతో దాడి చేయించారు, సోషల్ మీడియాలో దాడి చేయించారు అన్నది ఒక వాదన కూడా ఉంది. వల్లభనేని వంశీ, కొడాలి నాని వ్యవహారంలో జూనియర్ ఎన్టీఆర్ను తెలుగుదేశం పార్టీ అనేకసార్లు టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. జూనియర్ ఎన్టీఆర్ చెబితేనే వైసీపీలోకి కొడాలి నాని, వల్లభనేని వంశీ వెళ్ళారన్నది తెలుగుదేశం పార్టీ నేతల వాదన. అంటే జూనియర్ ఎన్టీఆర్ వైసీపీతో లోపాయకారి లోపాయకారిగా వ్యవహారం నడుపుతున్నాడు అన్న ఒక ప్రచారాన్ని, ముద్రను వేయడానికి పదే పదే తెలుగుదేశం పార్టీ ప్రయత్నించినటువంటి నేపథ్యాన్ని చూసాం. అలాంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు mahanadu కు ఎందుకు ఆహ్వానిస్తుంది అన్నది అసలైన ప్రశ్న.